అందరికీ జై భీమ్. నేను రాజేష్ మహాసేన్. ఇక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు పెట్టాను చూడండి, సున్నం కొట్టిన శవాల్లో ఉంటారు ఇద్దరుని. ఇద్దరు కూడా జర్నలిస్టులు అని చెప్పుకుంటారు. ఒకటి పేరు కొమ్మినేని శ్రీనివాస్ అట, మరొకటి పేరు కృష్ణరాజు. వీళ్ళు ఏ కులానికి చెందిన వాళ్ళు, ఏ పార్టీకి చెందిన వాళ్ళు, ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు అని పక్కన పెడితే వీళ్ళిద్దరూ కూడా వీళ్ళని చూసినప్పుడు ఓఎల్ఎక్స్ పీసులు అని మనకు అర్థమైపోద్ది. అంతా కూడా టింకరింగ్, పెయింటింగే. ఇలాంటి పనికి మాలిన వాళ్ళిద్దరూ sakshi టీవీలో కలిశారండి. sakshi టీవీలో ఒక డిబేట్లో మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటూ మన ఆంధ్రుల రాజధాని అంటే మనకు గర్వకారణం అది. ప్రతి రాష్ట్రానికి ఒక రాజధాని ఉంటుంది. ఆ రాజధాని గురించి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా గర్వంగా ఫీల్ అవుతారు, ఆ రాజధానికి వెళ్ళి బతుకుతారు. అలాంటి రాజధాని మనకి రా పోయిన ఐదు సంవత్సరాల్లో ఏమీ లేదు, ఎలాగపోయింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రపంచ నగరంగా తీర్చిదిద్దుతున్న ఈ సమయంలో, ఆంధ్రుడైన ప్రతి ఒక్కడికి అదొక గుండు చప్పుడైన ఈ సమయంలో Amaravati వేశ్యల రాజధాని అన్నాడు. ఇడిగో ఈ ఈ పనికి మళ్ళీ నెరవ. ఇంకా చాలా దారుణమైన బూతులు వస్తున్నాయి కదండి, మాట్లాడట్లేదు నేను. అది కూడా ఒక శాటిలైట్ ఛానల్లో. దానికి సందర్భం ఏంటయ్యా? ఒకవేళ ఈయన ఎవరన్నా Amaravati లో ఏమన్నా అన్నారా? లేకపోతే ఏ మహిళ అన్నా ఏ చెప్పు తీసుకున్నా ఏదైనా కొట్టిందా? లేకపోతే Amaravati ప్రాంతంలో మహిళల మీద ఏమైనా ద్వేషం ఉందా ఏంటి అని ఆలోచిస్తే ఏమీ లేదండి. జస్ట్ చంద్రబాబు నాయుడు గారు మొన్న అనంతపురంలో Amaravati అంటే దేవతల రాజధాని అన్నారు ఆయన, అంతే. నిజానికి ఇంద్రుడు పరిపాలించే ఆ రాజ్యాన్ని, ఆ నగరాన్ని Amaravati అంటారు. ఇంద్రుడు అంటే దేవతలకు రాజు హిందూ పురాణాల ప్రకారం. అక్కడ అగ్నిదేవుడు, వరుణదేవుడు, వాయుదేవుడు, ఈ దేవుళ్ళందరూ కలిసి అక్కడ ఉంటారు. ఆ నగరం పేరు Amaravati. అదే పేరుని ఆంధ్రప్రదేశ్ రాజధానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ కారణంతో ఆయన అనుంటాడు. ఇప్పుడు మన రాష్ట్ర రాజధాని మన దేవతల రాజధాని అనుకుంటే మనకి గర్వకారణం. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ దేవతలు అవుతారు. అదే మన రాష్ట్ర రాజధాని వేశ్యల రాజధాని అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ళందరూ వేశ్యలు అవుతారా? ఎదవ నా కొడకల్లారా. ఒక రాష్ట్ర రాజధాని పట్టుకుని వేశ్యలు అని ముద్ర వేయడానికి కడుపుకు అన్నం తింటారు, గడ్డి తింటారు ఎదవల్లారని అడగాలంది. ఈ ఇద్దరు అదవల్ని ఈ ఇద్దరు అదవల్ని ప్రోత్సహించే ఎదవల్ని. ఏమంటే ఈడేం మాట్లాడాడు ఒకసారి విన్నారండి, ఒకసారి నాకు సౌండ్ లేదు.
అది దేవతల రాజధాని Amaravati కూడా పైన ఉంటుంది. అది ఇది అది ఇంద్రలోకం. అది పదే
వీడు వాగుతాడు చూడండి ఇప్పుడు.
పదే చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారండి. ఇది నిజంగా చెప్పాలంటే ఈ హిందూ దేవతలను ఆరాధించే వారి మనోభావాలను కించపరిచే విధంగా వారి వ్యాఖ్యలు ఉన్నాయండి. అది దేవతల రాజధాని Amaravati కూడా పైన ఉంటుంది. అది ఇది అది ఇంద్రలోకం, అది ఇంకోటి ఇంకోటి కావచ్చు. అక్కడ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ Amaravati ని దేవతల రాజధాని చెప్పి ఎలా అంటారండి?
మరి అట్లా మరి అట్లా అంటాం బాగోదేమో, మరి అట్లా అంటాం బా.
ఒక రాష్ట్ర రాజధానిని ఆ రాజధాని ప్రాంతంలో ఉన్న మహిళలందరినీ వేశ్యలని ఒక ఎదవ మాట్లాడుతుంటే మరొక ఎదవ నవ్వుతున్నాడండి. ఎందుకే మీకు ఇంకో విషయం తెలుసా? Amaravati అంటే రాజధాని ప్రాంతం అంటే ఒకవేళ విజయవాడ గుంటూరులో ఉన్న వాళ్ళకి Amaravati ప్రత్యేకంగా కనిపించవచ్చు, కానీ ఇటువైపు కోస్తా వైపు ఉన్న వాళ్ళకి, అటువైపు రాయలసీమ వైపు ఉన్న వాళ్ళకి రాజధాని అంటే మాకు కృష్ణా గుంటూరు జిల్లాలే, ఆ జిల్లాలే మా రాజధాని, మేము వాటిలో అనుకుంటాం రాజధాని అని. ఆ ప్రకారం చూస్తే ఎదవలిద్దరూ నవ్వుకున్నారు కదండి, ఆ ప్రాంతం అంతా వేశ్యల రాజధాని, ఎదవలిద్దరు కూడా ఆ ప్రాంతంలోనే ఉంటున్నారు. మరి ఎదవల కొంపల్లో ఎంతమంది వేశ్యలు ఉన్నారు? అర్థమైందండి మీకు? ఆ రాజధాని ప్రాంతమైన ఆ ప్రాంతంలోనే ఎదవలిద్దరు బతుకుతున్నారు. మరి ఎదవల కొంపల్లో ఒకవేళ వేశ్యలు ఉంటే, ఒక మా కొంపల్లో వేశ్యలు ఉన్నారు కాబట్టి ఇక ఈ Amaravati అంతా వేశ్యలు ఉన్నారని మాట్లాడుకుంటున్నారేమో అనే ఆలోచన కూడా, అనే అనుమానం కూడా కలిగిందండి నాకు. ఎందుకంటే ఒక ప్రాంతాన్ని ఇప్పుడు వేశ్య అంటే ఇక ఏ బ్రతకడానికి ఏ అవకాశం లేక ఒళ్ళు అమ్ముకుని బ్రతికే స్థాయికి ఒక మహిళ వెళ్ళిపోవడం అంటే అంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఒక ఆడమనిషికి ఉండదు. అయితే వాళ్ళు చేసే తప్ప ఒప్ప అనేది అది పెద్ద డిబేటబుల్ వ్యవహారం, అది పక్కన పెడదాం. కానీ ఒక ప్రాంతంలో వాళ్ళు నిజంగా ఈడు అన్నది కరెక్ట్ అనుకుంటే తాడేపల్లి ఎక్కడుంది? జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా తాడేపల్లి అంటే Amaravati పక్కనే ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు. ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అంతమంది మహిళలు మరి వేశ్యావృత్తిలోకి వెళ్ళిపోయారంటే దానికి కారణం ఎవరవుతారు? ఇప్పుడు వాళ్ళు ఎవరో కనిపెట్టారు. ఇంకా ఈ ఎదవలకి అర్థం కావట్లేదు ఏంటండి. తాడేపల్లి, తుళ్ళూరు, Amaravati అంటే మూడు పక్క పక్కనే ఉంటాయి. ఈ ఎదవ నా కొడుకులు అయితే మాట్లాడిన మాటలు జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఉన్న మహిళలు కూడా తగులుతుంది, ఎదవలకు అర్థం కావట్లే. ఎందుకంటే వాళ్ళు కూడా ఆ ప్రాంతంలోనే ఉన్నారు. ఆ ప్రాంతంలోని మహిళలందరినీ వీళ్ళు వేశ్యలను మాట్లాడుతున్నారంటే నేను చెప్తున్నానండి, కృష్ణా గుంటూరు జిల్లాల మహిళలందరినీ ఈ రోజున sakshi టీవీ సాక్షిగా, మరి ఆ sakshi టీవీకి భారతిరెడ్డి గారు చైర్మన్, ఆవిడ ఒక మహిళ, ఒక మహిళ చైర్పర్సన్గా ఉన్న మీడియా ఛానల్లో ఒక మహిళ తాడేపల్లిలో ఆ చైర్పర్సన్ తాడేపల్లిలో నివసిస్తున్న క్రమంలో ఆ ప్రాంతంలో ఉన్న మహిళలందరినీ ఆ ఛానల్లో కూర్చొని ఒక ఇద్దరు ఎదవలు వేశ్యలు అన్నారంటే నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరి మీద యాక్షన్ తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఏ నా ప్రాంతంలో ఉన్న మహిళలందరినీ మీరు వేశ్యలు అంటే నా కొడకలరా అంటే మా ఇంట్లో ఆడవాళ్ళ మీద ఒకటి తగులుతుందిరా అనేసి వీళ్ళందరినీ రోడ్డు మీద పెట్టి చెమడాలు ఒలిచేయాలండి. అంత ఘోరంగా ఎలా మాట్లాడతారండి అసలు ఒక ప్రాంతం? ఇప్పుడు అలాంటి మహిళలు ఇప్పుడు అన్ని వృత్తులు చేసుకునే వాళ్ళు అన్ని ప్రాంతాల్లో ఉంటారండి. అమెరికా అమెరికాకి ఒక క్యాపిటల్ ఉంటుంది. ఆ క్యాపిటల్లో అన్ని వృత్తులు చేసుకునే వాళ్ళు ఉంటారు. దొంగలు ఉంటారు, కిల్లర్లు ఉంటారు, వ్యాపారవేత్తలు ఉంటారు, మంచిగా బతికే వాళ్ళు ఉంటారు, ఎన్జీ వాళ్ళు ఉంటారు, అలాగే ఈ వేశ్యలు కూడా ఉంటారు, అంటే ఈ సెక్స్ వర్కర్స్ కూడా ఉంటారు. ఇది అమెరికాకో లేకపోతే ఇండియాకో పాకిస్తాన్కో దేనికో అతీతం కాదండి. అన్ని ప్రాంతాల్లో అన్ని వృత్తులు చేసుకునే వాళ్ళు ఉన్నప్పుడు ఒక ప్రాంతాన్ని ఒక వృత్తితో గుర్తించడం. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఒక ఊరు హైదరాబాద్ ఉందండి. హైదరాబాద్లో దొంగలు ఉండరా అంటే ఉంటారు, హైదరాబాద్లో ఉండరా అంటే ఉంటారు. అందుకని ఆ మొత్తం నగరాన్నే ఆ వృత్తితో ఎవడైనా మాడితే ఊరుకుంటారండి? మన ఊరిని ఎవడైనా అలాగంటే ఊరుకుంటారు? ఎవరో ఒకరు ఉంటే, ఇప్పుడు జనరల్గా మహిళలు ఓ చిన్న చిన్న గ్రామాలు ఉన్నాయనుకోండి, ఎవరైనా ఒక మహిళ పనిచేస్తుంది అనుకోండి, తనకు భర్త లేకో లేకపోతే పిల్లల్ని పోషించుకోవడానికో ఇంకా తప్పని పరిస్థితుల్లో ఎవరైనా ఒక వృత్తిలోకి వెళ్ళిపోయింది అనుకోండి, ఆ మహిళని అక్కడ ఉండొద్దంటారు. అమ్మా నువ్వు ఇక్కడ ఉంటే మమ్మల్ని అందరినీ కూడా అలా అనుకుంటారు, మీ ఇంటికి వచ్చేవాళ్ళు మా ఇంటికి వస్తున్నారేమో అనుకుంటారు, కాబట్టి నువ్వు ఇక్కడ ఉండకు తల్లి అని చెప్పి ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోవాలంటే ఆవిడ ఉండటాన్ని, ఆవిడ ప్రజెన్స్ని కూడా మహిళలు ఇబ్బందిగా ఫీల్ అవుతారండి. అలాగని వాళ్ళు తప్పు అంటే వాళ్ళని నేనేమి కామెంట్ చేయట్లేదు. అలాంటి క్రమంలో కృష్ణా గుంటూరు జిల్లాలో ఉన్న మహిళలందరూ, మన అమ్మల్ని, అక్కల్ని, మన చెల్లెల్ని అందరినీ కూడా ఈ sakshi టీవీలో కూర్చున్న ఒక ఇద్దరు ఓఎల్ఎక్స్ పీస్ గాళ్ళు, ఒక కృష్ణరాజు గారు లేకపోతే ఒక కొమ్మినేని శ్రీనివాస్ గారు అనే ఓ పోరంబో ఒక ఎదవలో మరి అలా మాట్లాడుతున్నారంటే వాళ్ళ శీలాలని వీళ్ళని ఏం చేయాలండి? ఇప్పుడు Amaravati ని ఎలాగైనా డిఫేమ్ చేయాలని చాలా రకాలుగా ప్రయత్నించారండి. Amaravati మునిగిపోద్దని, లేకపోతే Amaravati లో ఇంకోటి వచ్చేసిందని, Amaravati లో అక్రమాలు జరిగిపోతున్నాయని, Amaravati లో కమ్మకులస్తులే ఉన్నారని, Amaravati లో భూములు కొనేశారని ఎన్నో ప్రయత్నాలు చేశారు, రాక్షస ప్రయత్నాలు. ఇక ఏది అవ్వకపోయేటప్పటికి మొత్తం ఆ ప్రాంతంలో ఉన్న మహిళలందరినీ వేశ్యలు అంటారా? నిజంగా చెప్పాలంటే కృష్ణా గుంటూరు జిల్లాలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డికి పదహారు స్థానాలు ఉన్న జిల్లాలో పదిహేను స్థానాలు లెక్కించారు. పదిహేను స్థానాలు ఉన్న జిల్లాలో పద్నాలుగు స్థానాలు లెక్కించారు. అక్కడ ఉన్న మహిళలు అక్క చెల్లెళ్ళే. కాబట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఓడిపోయాడు కాబట్టి, ఆయన ఓడించారు కాబట్టి వాళ్ళందరినీ వేశ్యలు అంటారా? నాకే ఎంత బాధగా ఉందండి. మరి ఆ జిల్లాలో ఉన్న ఆ మహిళలకి, ఆ జిల్లాలో ఉన్న మగోళ్ళకి మరి వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుంది, ఎంత కోపం వస్తుందో చూడాలి. మరి వీళ్ళ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలండి రాష్ట్ర ప్రభుత్వం. ఇద్దరు అదల మీద కూడా ఖచ్చితంగా కఠినమైన చట్టాలు. ఎందుకంటే ఒక మహిళని కించపరిస్తేనే చాలా పెద్ద నేరం. అలాంటిది రెండు జిల్లాల్లో, కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఉన్న కొన్ని లక్షల మంది, కోట్ల మంది మహిళల్ని వాళ్ళ శీలాల్ని శంకించిన ఇలాంటి పోరంబోగదవల్ని రోడ్డు మీదకి ఈడ్చుకొచ్చి, నాకు తెలిసి వీళ్ళిద్దరూ విగ్రహం ఉంటే ప్రత్యేకంగా గుండు కొట్టక్కర్లే, జస్ట్ విగ్రహం అయితే సరిపోద్ది, సున్నం బొట్లు పెట్టి గాడిదల మీద ఊరేగించాలండి ఇలాంటి అడ్డగాడిదల్ని. ఒక ప్రాంతం మీద లేకపోతే ఒక పార్టీ మీద విషం చెమ్మాలంటే ఆ ప్రాంతంలో ఉన్న మహిళలందరినీ కూడా వేషలనాలి అనే స్థాయికి దిగజారిపోయిన ఇలాంటి పోరంబొగ్గల్ని వీళ్ళని శిక్షించిన విధానానికి రేపు పొద్దున ఎవడు ఇలా మాట్లాడడానికి కూడా సరిపోకూడదండి. ఇళ్ల మీద పడి బయట లాక్కు జుట్లు పట్టుకుని బయటికి ఈడ్చుకురావాలి ఇలాంటి వాళ్ళని. చట్టాన్ని కూడా పక్కన పెట్టాలండి ఇలాంటి వాళ్ళ విషయంలో. ఎందుకంటే ఎవడైనా పొరపాటున ఒక మహిళను దూషిస్తే వాడు నేరం చేసినటువంటి చట్ట ప్రకారం శిక్షించాలి. కానీ ఎదవలకు కొవ్వెక్కిపోయి అహంకారం, పార్టీ దోల నెత్తికెక్కేసి ఎదుటి పార్టీని ఎలాగైనా డిఫేమ్ చేసేయాలి, ఎదుటి పార్టీ చేసే ప్రతి మంచి పనిని కూడా చెడ్డ పని అనాలంటే ఆ ప్రాంతంలో ఉన్న మహిళలు శీలాలను కూడా ఈ రోజున బజారుకెత్తాలనే స్థాయికి దిగజారిపోయిన ఇలాంటి బొగ్గల్ని కాళ్ళకి తాడు కట్టి గుర్రాలు కట్టి ఈడిపించాలండి. సిమెంట్ రోడ్డు మీద వెనకాతల మొత్తం షర్టు చిరిగిపోయి వీపంతా చెదిరిపోతా ఉంటే అది అక్కడున్న మహిళలందరి చేత చప్పట్లు కొట్టించాలండి. దగ్గరలో ఉంటే మేము కూడా ఇద్దామండి, మేమే ఆలోచించకుండా మీద అడిపోదేమో నిజంగా.
ఇడు ఈడండి ఇడు వాడు ఆల్రెడీ శవంలాగా ఉన్నాడు. మళ్ళీ ఎవరితో దిగాడు ఫోటో? అంబటి రాంబాబుతో. అంబటి రాంబాబు ఎవరు? పరమ పతివ్రత. ఈ పరమ పతివ్రత ఏకమైన ఈ పతివ్రత అక్కడున్న మన అక్క చెల్లెళ్ళందరినీ కూడా వేషాలు అంటున్నాడు. ఒకసారి ఆలోచించండి, ఇలాంటి ఎదవల్ని ఎలా శిక్షిస్తే మళ్ళీ రేపు పొద్దున్న ఇలాంటి పనులు తప్పుడు పనులు చేయకుండా ఉంటారో కఠినంగా అలా ఆ క్రమంలో ఆలోచించాలండి. వీళ్ళు చేసే అన్ని దొమ్మర పనులు, దొమ్మర పనులు అయినా నా తెలియక అడుగుతాను, వీడికి ఎలా తెలిసింది అక్కడ వేషలు ఉన్నారు, వేషలు కనపడినా కానీ వీడు పోతాడు, వీడు వీడు అక్కడ కానీ వెళ్తాడా? ఎందుకంటే మేము ఎప్పుడు వెళ్ళలేదు Amaravati ప్రాంతంలో ఇలాంటి సెక్స్ వర్కర్లు ఉంటారని మేము వెళ్ళలేదు. మా ప్రాంతంలో వాళ్ళు ఎవరైనా ఉన్నారో మాకు తెలీదు, మనకు అసలు తెలియదు వాళ్ళు ఎక్కడ ఉంటారో ఎలా ఉంటారో. కానీ ఉన్నారని ఖచ్చితంగా చెప్తున్నాడంటే ఏదోకి వాళ్ళ దగ్గరికి వెళ్ళే అలవాటు ఉండి ఉండాలి, లేకపోతే వీడికి ఏ హెచ్ఐవి వచ్చేసి ఉండాలి, అందుకని వాళ్ళ మీద పగబట్టి ఉండాలి వీడు, అంతే కదా. కొమ్మినేని గడ అనే ఆ ముసలోడాడు, ఆ ఓఎల్ఎక్స్ పీస్ కూడా ఆడంటాడు కదా, అబ్బాయి అలాగండి మీ మీద నెగిటివ్గా ట్రోలింగ్ చేస్తారండి. ట్రోలింగ్ కాదు ఎదవల్లరా, బట్టలు చిరిగిపోయేలాగా రోడ్ల మీద ఈడ్చి కొడతారు. చేసిన ఎదవ పనులు మహిళల్ని కించపరచడం, మహిళల శీలాల గురించి మాట్లాడటం, మహిళలతో పులిహార కలపటం, మహిళలకి వీడియో కాల్ చేయటం, మహిళల్ని వేధించటం, మహిళల్ని రేపులు చేయటం, ఇదే వచ్చా వైసీపీ మీకు? ఇలాంటి వాళ్ళే నచ్చుతారా జగన్ రెడ్డికి? ఇవాళ మీలాంటి అదవులను ప్రోత్సహించడం వల్ల ఆ ప్రాంతంలో ఉన్న మహిళలందరినీ వేశ్యలని, జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఉన్న మహిళలను కూడా వేశ్యలు అన్నారు ఎదవలు. ఇలాంటి ఎదవలు దగ్గర పెట్టుకుంటే అలాంటి మాటలు పడాలి, అలాంటి అవమానాలు పడాల్సి వస్తుంది. నేను చెప్పాలంటే వీడిని శిక్షించాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారిదే. ఎందుకంటే వైరల్ చేస్తున్నారండి. ఇది నాకు వాట్సాప్లో వచ్చింది, Amaravati ప్రాంతం వేశ్యల రాజధాని sakshi అంటుంది. మరి ఇక ఈ ఈ బిల్డింగ్ ఏ ప్రాంతంలో ఉంది? అప్పుడే షార్ప్ ఉంటారు కదండి, ఇప్పుడు సోషల్ మీడియా చాలా షార్ప్. మనం ఎవరినో మహిళలకు కించపరుస్తున్నాం అనుకుని మన ఇంట్లో మహిళలకు కించపరిచేసుకున్నాం. ఎవరో మహిళల మీద వేశ్యని ముద్రేద్దాం అనుకుంటే అదేమవుతుంది చూడండి, ఆలోచించండి ఒకసారి. కృష్ణా గుంటూరు జిల్లాలంటే ఈ రాష్ట్రానికి అన్నం పెట్టే జిల్లాలు అవి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించే జిల్లాలు అవి, అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తులు అవి. అలాంటి జిల్లాల్లో ఉన్న మహిళలు, ఆ జిల్లాలోనే రాజధాని వస్తే ఆ జిల్లా అంతా దాని వాల్యూ పెరుగుతుంది, భూములు పెరుగుతాయి, కొత్త కొత్త ఇండస్ట్రీలు వస్తాయి, అక్కడ ఉన్న పిల్లలందరికీ ఉద్యోగాలు వస్తాయి, బ్రాండ్ వాల్యూ పెరిగిపోద్ది. కానీ ఈ కృష్ణరాజు అనేవాడు వీడు ఎవడైతే ఓఎల్ఎక్స్ పీస్ కూడా ఉన్నాడో వీడు విజయవాడోడే. కానీ విజయవాడ ప్రాంతం అభివృద్ధి చెందటం ఈ నా కొడుకు ఇష్టం ఉండదట. విజయవాడ ప్రాంతాన్ని అభివృద్ధి అడ్డుకోవాలంటే ఇక్కడ వేషలు ఉన్నారు, దొంగతనాలు జరుగుతున్నాయని అక్కడ ఉన్న ప్రజల మీద అలా విషమన్న చిమ్మేస్తాడు. కానీ ఆ ప్రాంతం అభివృద్ధి చెందడానికి అక్కడ ఉన్న వైసీపీ నాయకులకి ఇష్టం లేదు, ఆ ప్రాంత నాయకులకి. ఏంట్రా ఏం కర్మరా ఇది, నాకు అర్థం కాదు.
ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఇచ్చారండి, ఈడే పట్టుకెళ్ళి ఇచ్చాడు. అంతేనండి, వైసీపీలో ఇలాంటి వాళ్ళకే ఉంటుందా? ఇలాంటి వాళ్ళని చేసుకుంటారా? అమ్మల్ని అక్కల్ని తిట్టేవాళ్ళని, ఆడవాళ్ళని కించపరిచేవాళ్ళని, వేశ్యలు అనేవాళ్ళని, లేకపోతే ఎదుటి నాయకుల భార్యల్ని, వాళ్ళ పుట్టుకల్ని, ఇదేనా బతుకు? ఇంకా ఈ బతుకు బతికితే మీరు ఎందుకు పనికిరారు రాజకీయాల్లో? ఈడండి ఇడు ఈడు. మరి పోలీసులు ఏం చర్యలు తీసుకుంటారో చూడాలి. ఈడ్చుకెళ్ళాలండి ఇలాంటి వాళ్ళని, ఏం డౌట్ లేదు, జుట్లు పట్టుకుని ఈడ్చుకెళ్ళాలి, విగ్గులు ఊడిపోయినా పర్లేదు. తీసుకుని వెళ్ళి మొన్న అక్కడ తెనాలు ఇచ్చారు చూడండి అరకాల కోటికు, అలాంటి పట్టపగలు డైరెక్ట్గా ఎలాంటి ఎదవలకి ఇవ్వాలి. మహిళలందరూ రాఖీలు కడతారు పోలీసులకు వచ్చి, శభాష్ అన్న మా శీలాల గురించి ఇంత దారుణంగా మాట్లాడిన వాళ్ళకి ఇలాంటి ట్రీట్మెంట్ ఇచ్చారు, రేపు పొద్దున మళ్ళీ ఏ ఎదవ కూడా ఇలా మాట్లాడని చెప్పి వాళ్ళందరూ తీసుకొచ్చి రాఖీ సినిమాలో ఎన్టీఆర్ కట్టేస్తారు చూడండి, రాఖీలు ఎంత పొడుగు అలా కట్టేస్తారు. వీళ్ళు ఊరికే సైకోలు అంటలేదండి, వై సైకోలు అని ఎందుకంటున్నాం అంటే ఇలాంటి సైకోనా కొడుకులు అందరూ ఆ పార్టీలో నుంచి వచ్చారు. ఆ పార్టీలో అపాయింట్మెంట్ అనుకుంటండి, ఎవడంత పెద్ద శాడిస్ట్ అయితే అంత పెద్ద పోస్ట్ అడిగి. ఏమో ఏం బతుకురా బాబు ఇది. వేళ చూడండి, పెంచా ఈయన పెంచాడు అండి, ఈయన పెంచి పోషించి ఉంటాడు. ఈ రోజున ఈయనింట్లో మహిళలు కూడా అలా మాట అన్నాడు. మరి ఇప్పుడు ఏం చేస్తారు జగన్ రెడ్డి గారు చూడాలి. అయ్యా అదే జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై.